Hi all, welcome back to my channel Mathru's Kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మనం రోజు వంటలు చేస్తూ చూపిస్తున్నాం కదా, సో దా వాటితో పాటు ఆ, ఏదో కొన్ని విషయాలు, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకుందామని నేను మీ ముందుకు వచ్చాను. డైలీ మన లైఫ్లో చాలా క్వశ్చన్స్ రైజ్ అవుతాయి. ఇలా ఎందుకు చేయాలి, అలా ఎందుకు చేయాలి, పూజల్లో కానీ లేదంటే మనం డైలీ మన లైఫ్స్లో కానీ ఏదైనా. నేను చెప్పదలుచుకున్న విషయాలు చాలా మంది పెద్దవాళ్ళకి తెలిసే ఉంటాయి. ఆ, కానీ నాకున్న పరిధిలో నా నాలెడ్జ్ ప్రకారం ఏదో నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకుందామని నేను అనుకుంటున్నాను. ఆ, ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం ప్రతి పండగకి కూడా వడపప్పు పానకం మనం నివేదన చేస్తాం దేవుడికి. అది ఎందుకు అంటే ఆ, దానికి ఒక రీజన్ ఉంది. ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది కదండి. సో దీనికి కూడా ఒక రీజన్ ఉంది. సో అది ఎందుకు అంటే, మనం ప్రతి పండగకి వివిధ రకాలు చాలా ఫుడ్ వెరైటీస్ మనం చేసుకుని తింటాము. లేక బూరెలు, బొబ్బట్లు, పులిహోర, గారెలు, what ever it is, ఏ దే ఏ పండగకి సంబంధించింది ఆ పండగకి మనం చేసుకొని తింటాం ఖచ్చితంగా. సో ఇప్పుడు మనం వడపప్పు పానకం కూడా సేమ్ వీటితో పాటు మనం దేవుడికి నివేదిస్తాం. పానకంలో మనం బెల్లం, మిరియాల పొడి, యాలకుల పొడి వేస్తాము. అండ్ మనం వడపప్పు అంటే ఏంటి? పెసరపప్పు నానబెట్టి అది ఇస్తాం దేవుడికి. సో ఇవన్నీ ఎందుకంటే మన డైజెషన్ సిస్టమ్ని బాగా, డైజెషన్ బాగా ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తాయి. సో ఇప్పుడు మనం ఇంత హెవీ ఫుడ్ రోజు తినలే, మనం రోజు అంత హెవీ ఫుడ్ తినం కదా, ఓన్లీ ఫెస్టివల్ టైమ్స్లో తింటాము. సో ఆ ఫుడ్ తినేటప్పటికి మన డైజెషన్ సిస్టమ్ మీద మనకి లోడ్ పడుతుంది. సో ఇవి మనం తీ- దాంతోపాటు ఇవి నివేదన చేసినవి ఖచ్చితంగా మనం తీసుకుంటాం ప్రసాదం కింద. సో ఇవి కూడా తిన్నామంటే మన డైజెస్టివ్ సిస్టమ్ని స్మూత్గా రన్ అయ్యేటట్టు మనకి ఇవి దోహదపడతాయి అనమాట. So that is the reason మన పెద్దవాళ్ళు అలా పెట్టారు, ఆ, పానకం వడపప్పు ఖచ్చితంగా దేవుడికి సమర్పించాలి అని చెప్పి. ఓకేనండి. అంటే కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ- ఈ కంటెంట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. Bye, that's all for today, guys. Bye.